CHANGE రోల్ ఎలా చేసుకోవాలంటే, మనం ఇప్పుడు సాధారణంగా ఎస్హెచ్జి బుక్ కీపర్ డేటా చేస్తాము. సో ఇక్కడ పక్కనున్న పైన LOKOS అనే సింబల్ పక్కన మనకి మూడు చుక్కలు కనబడతాయి. అక్కడ క్లిక్ చేసి చేంజ్ రోల్ క్లిక్ చేస్తే మనము ఆ యూజర్ ఐడికి ఏమేమి ట్యాగ్ చేసాము, S H G book keeper, V O book keeper, C R P Ajeevika. So మనం సిఆర్పి అజీవిక డేటా చేయాలి కాబట్టి అది క్లిక్ చేస్తాము. సిఆర్పి అజీవిక డేటా క్లిక్ చేయగానే యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. మనం ఏదైతే లోకోస్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ క్లిక్ చేసామో ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత సో లాగిన్ అయిన తర్వాత మెంబర్స్ అనే దాని మీద క్లిక్ చేస్తాము. మెంబర్స్ క్లిక్ చేసిన తర్వాత మనకి అక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది. ఆ ప్లస్ సింబల్ క్లిక్ చేసి మనం ఏదైతే లక్కపతి పొటెన్షియల్ లక్కపతి మెంబర్ ఉన్నారో ఆ మెంబర్ సెలెక్ట్ చేసుకొని వారి డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.